యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. హోసన్నా గాస్పెల్ సెంటర్ వారి వార్షికోత్సవ కృతజ్ఞతా కూడికలు. వార్షికోత్సవ కృతజ్ఞతా కూడికలు ఈ నెల అనగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీలలో ప్రతిరోజు సాయంకాలం ఆరున్నర గంటలకు. స్థలం high tension line road, Bharathinagar main road చివర, ఆటోనగర్, విజయవాడ. ఈ వార్షిక కూడికలలో పాస్టర్ అబ్రహాము గారు, హోసన్నా మినిస్ట్రీస్, గోరంట్ల, పాస్టర్ రాజు గారు, హోసన్నా మినిస్ట్రీస్, ఒంగోలు, పాస్టర్ ఫ్రిడిపాల్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, కర్నూలు వారు పాలుకుని వాక్య పరిచర్య చేసి కూడి వచ్చిన వారి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. కాబట్టి ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. సంవత్సరం చివరిలో ప్రభు ఏర్పరిచిన ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకుని దైవికమైన మేలులు దీవెనలతో నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టవలసిందిగా కోరుతూ ఉన్నాం. వివరములకు హోసన్నా గాస్పెల్ సెంటర్, ఆటోనగర్.